లాగండి. అలాగే శ్వాస వదిలేసి ఉండి ఆ బహిర్కుంభకంలోనే నాభిస్థానాన్ని లాగాల అనండి, మసాజ్ చేయండి లోపలికి బయటికి వీలైనంత వరకు చేయండి. తీసేసుకోండి. పూర్తిగా వదిలేసాను. Very good. ఇంకొక పర్యాయం ప్రయత్నం చేయండి, తెలుసుకోండి అంతే. ప్రాక్టీస్లో మీరు ఈవినింగ్ టైంలో ప్రాక్టీస్ చేసుకోండి. చేయగలిగిన వాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ లోపలికి వెళ్ళిపోయింది. నాభి దగ్గర ఇలా మంచి జరుగుతుంది రెగ్యులర్గా చేస్తుంటే. వెరీ గుడ్. మనం కపాలభాతి చేసాం, దాని తర్వాత ఉడ్యాన బంధం లాగి పట్టుకున్నాం. ఆ ఉడ్యాన బంధంలోనే చక్కగా ఇలా మసాజ్ చేసాం, అది అగ్నిసార. అదే ఉడ్యాన బంధంలో రొటేషన్ చేసామనుకోండి, దాన్ని నౌలి అంటాం. ఈ నౌలి అలవాటు నౌలి చేయండి, లేకపోతే చక్కగా సూర్యచంద్ర నాడి భేదం చేయండి, లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి. ఓకే, నౌలి చేయగలిగిన వాళ్ళు చక్కగా ఐదు పర్యాలు క్లాక్ వైజ్, ఐదు పర్యాలు యాంటీ క్లాక్ వైజ్. అది కుంభకంలో ఉండి చేయాలి కాబట్టి హార్ట్ ప్రాబ్లం, హై బీపీ ఉన్న వాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు చేయగలరు. నిండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేసేయండి. ఇప్పుడు చక్కగా అగ్నిసార చక్కగా తిప్పండి, రివర్స్. ఉండలేని వాళ్ళు శ్వాస తీసుకోండి. నిండు శ్వాస తీసుకోండి. మరొకసారి శ్వాస వదిలేస్తూ బాగా చెమటలు పడుతూ ఉంటాయి. చేస్తున్న క్రియ జరిగే కొలది నాభిస్థానం ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మొత్తం మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఏరియాకి ఇక్కడి నుంచే ఆ యొక్క ఎనర్జీ వెళ్తుంది, శక్తి కేంద్రం అనమాట. ఇక్కడి నుంచి మొత్తం శరీరం అంతా ఎనర్జీ వెళ్ళేది ఇక్కడి నుంచే కదా. ఇక్కడే కదా ఫుడ్ అంతా డైజెషన్ అయ్యి స్టమక్ ఉంటుంది ఇక్కడ, అలాగే లివర్ ఉంటుంది ఇక్కడ, అలాగే గాల్ బ్లేడర్ ఉంటుంది, ప్యాంక్రియాస్ ఉంటుంది, అలాగే స్ప్లీన్ ఉంటుంది, అలాగే స్మాల్ ఇంటెస్టైన్స్ ఉంటాయి. అక్కడి నుంచి అలాగే నెమ్మదిగా లార్జ్ ఇంటెస్టైన్ పెద్ద ప్రేగులోంచి అలా బయటకు వెళ్ళిపోతుంది. ఇదంతా చాలా అద్భుతమైంది అనమాట. ఇది చాలా అద్భుతమైన శక్తి కేంద్రం. ఇది చాలా శక్తి ఎనర్జీ ఉన్నట్టుగా మీకు ఎనర్జీ జనరేట్ అవుతున్నట్టుగా భావన చేయాలి అఫర్మేషన్లో. నిండు శ్వాస తీసుకుని తీసాను, పూర్తిగా తీసాను. ఒకసారి అందరూ కూడా ఇలా ఆది మధ్య పెట్టుకొని నాభి దగ్గర పెట్టుకోండి. ఒక్కసారి అందరూ సహజ ప్రాణాయామం చేయండి. ఒక ఐదు బ్రీత్స్ తీసుకోండి. నాభి దగ్గరికి బాగా పంపించండి. పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేశాను. అలా చేస్తూ ఉండండి, ఎవరు గమనానికి రావద్దు, అలా చేస్తూనే ఉండాలి. అలా చేస్తూ చూడండి. ఇప్పుడు మనం మూలాధార చేసాం, అలాగే రెడ్ కలర్ ఎనర్జీ లమ్ అనే బీజాక్షరాన్ని చేసుకున్నాం. తర్వాత మూలాధారాన్ని స్వాధిష్టానానికి వెళ్ళాం. ఈ సిక్స్ పెటల్స్ చెప్పుకున్నాం. సిక్స్ పెటల్స్ ఇక్కడ సింధూర వర్ణం కాషాయం రంగు కలర్ చెప్పుకున్నాం, ఆరెంజ్ కలర్. ఇక్కడ వం అనే బీజాక్షరాన్ని మనం చేసాం. ఇప్పుడు మనం మణిపూరక చక్రానికి వచ్చాం. ఈ మూడు చక్రాలు చాలా ఇంపార్టెంట్. మీరు ఈ వీక్ అంతా కూడా ఈ మూడు చక్రాల మీదే సాధన చేయాలి. నెక్స్ట్ వీక్ కానీ మనం పై చక్రాలకు వెళ్ళాం. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. పై మూడు ఒక ఎత్తు అయితే క్రింద మూడు ఒక ఎత్తు అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ మన సాధన అవుతున్నట్టు మణిపూరక. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఏరియా. ఓకే, ఇక్కడ రమ్మనే బీజాక్షరం మనం తర్వాత నెక్స్ట్కి వెళ్దాం. ఇక్కడ చూడండి మణిపూర చక్రం ఎలా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు చూడండి, పది రేఖల పద్మం ఇలా ఉంటుంది. ఓకే, చక్కగా. నెక్స్ట్ మూలాధార, స్వాధిష్టాన, ఇంకా మణిపూరక. ఇది చాలా ఇంపార్టెంట్. బీజ మంత్రం ఏంటి ఇక్కడ అంటే రం. ఇది గుర్తుపెట్టుకు పైన ఉంది చూడండి, బీజ మంత్ర రం. ఓకే, పెటల్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? టెన్ పెటల్స్ ఉన్నాయి. టెన్ పెటల్స్ అంటే మనం చెప్పుకున్నాం మనం దశ ప్రాణాలు, దశ ప్రాణాలకి ప్రతీక అయినటువంటి టెన్ పెటల్స్, దశ ప్రాణాలు ఉంటాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ రుద్ర అధిదేవతగా ఉన్నారు. ఓకే, ఇక్కడ కలర్ వచ్చి మేఘం, వర్షాకాల మేఘం, అది కలర్ ఇచ్చాం చూడండి ఇక్కడ. ఇది ఇక్కడ రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. వర్షాకాల మేఘం కలరు, కొన్ని చోట్ల మనకి ఎల్లో కలర్ కూడా, అంటే సూర్యకిరణాలు ఏ విధమైన కలర్, సూర్యకిరణాలు. ఓకే, ఎల్లో కలర్, ఆ ఎల్లో కలర్ని కూడా మనం భావన చేయొచ్చు. మనం ఇక్కడ ఇచ్చినటువంటి కలర్ని ఏదైతే ఉందో లలితలో ఉన్నట్టుగా స్వామీజీ వారు మనకి ఏదైతే చెప్పారో అది వర్షాకాల మేఘం. ఈ వర్షాకాల మేఘం కలర్ని మనం భావన చేయాలి. ఓకే, ఇక్కడ ఎలిమెంట్ వచ్చి ఫైర్, ఫైర్ ఎలిమెంట్. ఇక్కడ చూడండి ఫైర్.
ఇక్కడ గొర్రె పొట్టేలు అని ఉంటుంది. ఇక్కడ దీనికి అధిదేవత వచ్చి గొర్రె పొట్టేలు. ఇక్కడ రుద్ర అధిదేవత కదా, అధిదేవత యొక్క వాహనం గొర్రె పొట్టేలు ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా క్లోజ్గా చూస్తే తెలుస్తుంది. ఆర్గాన్స్ మీరు విజువలైజ్ చేయవలసింది ఏంటంటే stomach, pancreas, liver, gall bladder, small intestine, digestive system. ఇక్కడ బాడీ టిష్యూ వచ్చి మనం చెప్పుకున్నాము ధాతువుల్లో ఇక్కడ మాంస ధాతువు, ఇక్కడ మణిపూరక చక్ర మాంస ధాతువు మనోమయ కోశ చెప్పుకున్నాం. మన ఆలోచనలన్నీ కూడా ఆహారాన్ని బట్టే ఉంటాయని మనం చెప్పుకున్నాం. సో మణిపూరక చక్రం బాగుంటే మన యొక్క మనోమయ కోశం మన కంట్రోల్లో ఉంటుంది, అంటే మనసు కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఇది కూడా మన బ్రెయిన్ లాంటిదే, ఇంకా సెకండ్ బ్రెయిన్ అనమాట. నావాసన, ఉష్ట్రాసన, అర్ధమత్స్యేంద్రాసన, కపాలభాతి, అగ్నిసార, నవలి చేసాము. అలాగే ఈరోజు మనం అంగుష్ట ముద్ర, సూర్యముద్ర, సమాన ముద్ర, అలాగే హాకిని ముద్ర. ఈ ముద్రలో మనం ఈరోజు అగ్ని సూర్యముద్ర చేద్దాం. అంటే మనం తత్వముద్రలు చేస్తున్నాం కదా, మూలాధారానికి పృథ్వీ తత్వముద్ర చేసాం, స్వాధిష్టానానికి జలతత్వముద్ర చేసాం, ఆ రెండు చక్రాలకి కలిపి ఈ ముద్ర చేసాం. ఓకే, ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మనం నెక్స్ట్ సూర్యముద్ర అంటే అగ్నితత్వ ముద్ర. జలతత్వం అయిపోయింది, భూతత్వం అయిపోయింది, ఇప్పుడు అగ్నితత్వ ముద్ర కదా ఈ చక్రం. అగ్నితత్వాన్ని పట్టుకోండి. కలర్ని చూశారు కదా, వర్షాకాల మేఘం కలర్. ఆ వర్షాకాల మేఘంలో ఉన్నటువంటి ఆ కలర్ని భావన చేయండి. టెన్ పెటల్స్ ఇక్కడే దశ ప్రాణాలకి సంబంధించిన దశ ప్రాణాలకి ప్రతీక అయినటువంటి చక్రం. ఓకే, దశ అంటే పది రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు ఈ ముద్ర పెట్టుకోండి అందరూ కూడా. సూర్యముద్ర, అగ్నితత్వ ముద్ర. మణిపూరక చక్రం అగ్నితత్వానికి సంబంధించింది కదా, ఈ తత్వ ముద్ర పెట్టుకోండి. మిగతా మూడు వేలు స్ట్రైట్ ఉండాలి. థైస్ మీద పెట్టుకోండి. అలాగే ఒక ఐదు పర్యాయాలు పూర్తిగా సహజ ప్రాణాయామం ఈ యొక్క తత్వముద్రతో ప్రాణాయామం చేయండి. చక్కగా చేయాలి. అలా చేస్తూనే ఉండండి. అందరూ కూడా స్థిర సుఖాసనం కూర్చోండి, ఇన్స్ట్రక్షన్స్ని పాటించండి. మొదటిగా మనం ఇక్కడ ఫైవ్ స్టెప్స్లో వెళ్తున్నాం. ఫస్ట్ స్టెప్లో మీ శరీరాన్ని పూర్తిగా సిద్ధం చేసుకుని, మీ పూర్తి మీ శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకున్న తర్వాత తర్వాత మీ మనసును కూడా పూర్తిగా కంట్రోల్ చేసుకుని, మీ ఆలోచనలన్నీ కూడా కంట్రోల్ చేసుకుని, తర్వాత మీ బుద్ధిని తీసుకెళ్ళి మణిపూరక చక్రంలో పెట్టాలి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కలర్ని మీరు విజువలైజ్ చేయవలసి ఉంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో మనకి ఆ యొక్క మణిపూరక చక్రాన్ని రమ్ అనే బీజ మంత్రం ద్వారా యాక్టివేట్ చేసుకుంటాం. తర్వాత అఫర్మేషన్లోకి వెళ్తాం. చక్కగా అందరూ కూడా ప్రాసెస్ని ఫాలో అవ్వండి. Ready, start. అలాగే ముద్రలో ఉండండి. అగ్నితత్వ ముద్ర. శరీరాన్ని సిద్ధం చేయండి సాధక మిత్రులారా. పూర్తిగా క్లోజ్ your eyes.
Close your eyes, observe your breathing. చక్కగా వెన్నెముక, మెడ, తల నిటారుగానే పెట్టుకోవాలి. శ్వాస సహజంగా జరుగుతుంది. పాదాల నుంచి శిరస్సు వరకు మొత్తం శరీరాన్ని రిలాక్స్ చేయండి. ముందుగా మీ పాదాలు, ఆ టోస్, నేను చెప్తున్నటువంటి ప్రతి ఆర్గాన్ని మీరు రిలాక్స్ అనుకోండి, మనసులో అనుకోండి. పాదాలు, చీలమండలు, పిక్క కండరాలు, మోకాళ్ళు, థైస్, సీటి భాగం, అలాగే మూలాధార చక్ర, అక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్, అలాగే స్వాధిష్టాన చక్ర, అక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్, మణిపూరక చక్ర, అనాహత చక్ర, విశుద్ధ చక్ర, అలాగే రెండు చేతులు, రిస్ట్ జాయింట్స్, మోచేతులు, షోల్డర్ జాయింట్స్, మీ నెక్, శిరస్సు వరకు మొత్తం రిలాక్స్ అనుకోండి. Relax, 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 relax. పూర్తిగా శరీరాన్ని సిద్ధం చేశాము. ధ్యానానికి శరీరాన్ని పూర్తిగా సిద్ధం చేసుకున్నాం. మనం సద్గురుదేవుల ఆశీస్సులతో చక్కగా చక్ర ధ్యానంలోకి వెళ్ళబోతున్నాం. పూర్తి శరీరాన్ని పూర్తిగా సహకరించమని సద్గురుదేవులను ప్రార్థన చేస్తూ పూర్తిగా మీ మనసును కంట్రోల్ చేయండి. ఒక ఐదు శ్వాసల వరకు పూర్తిగా గమనించండి. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ మనలో ఉన్నటువంటి ఆలోచనలు, టెన్షన్స్, ఒత్తిడి, చికాకు లాంటివన్నీ కూడా అలాగే బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేయండి. అలాగే శ్వాస తీసుకుంటూ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రాణశక్తిని చక్కగా లోపలికి పంపించండి. అలాగే శ్వాసను బయటకు వదిలేస్తూ మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలన్నీ కూడా, కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేయండి. వాటి స్థానంలో ఇన్హలేషన్తో పాటు మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష కూడా లోపలికి ఎంటర్ అవుతున్నట్టుగా పూర్తిగా శ్వాసను లోపలికి పంపించండి. అలాగే శ్వాసను బయటికి పంపిస్తూ ఈ శరీరమే నేను అనే భావాన్ని బయటికి పంపిస్తూ రండి. శ్వాసను లోపలికి పంపిస్తూ నేను ఆత్మస్వరూపుడిని అనే భావాన్ని లోపలికి ఎంటర్ చేస్తూ రండి.
అలాగే మిమ్మల్ని మీరు ఒక క్రిస్టల్ లాగా చూస్తూ రండి. శరీరము, మనసు, బుద్ధి అన్నీ కూడా ఒక స్వచ్ఛమైన స్ఫటికంలా చూస్తూ రండి. పూర్తి అవేర్నెస్తో ముందుకు వెళ్దాం సాధక మిత్రులారా. చక్కగా పూర్తిగా మీ బుద్ధిని తీసుకువెళ్ళి ముందుగా మూలాధార చక్రం దగ్గర ఉంచండి. మూలాధార చక్ర ఫోర్ పెటల్స్ పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. అక్కడ ఉన్నటువంటి అద్భుతమైన ప్రాణశక్తి పూర్తిగా సుషుమ్నాలోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి అలాగే స్వాధిష్టాన చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. స్వాధిష్టాన చక్ర సిక్స్ పెటల్స్ అక్కడ ఉన్నటువంటి ఎనర్జీతో అనుసంధానమైనట్టుగా భావన చేయండి. పూర్తిగా స్వాధిష్టాన చక్రం నుంచి మణిపూరక చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. ఇలా అనుకోండి సాధక మిత్రులారా. అగ్నితత్వాన్ని కలిగినటువంటి పది రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయండి. టెన్ పెటల్స్ లోటస్, దశ ప్రాణాలకు ప్రతీక అయినటువంటి ఆ పది రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయండి. అక్కడ ఉన్నటువంటి వర్షాకాల మేఘం కలర్లో ఉన్నటువంటి ఎనర్జీని విజువలైజ్ చేయండి. పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ స్వాధిష్టాన చక్రం నుంచి తెల్లని కాంతిలాగా ఆ ప్రాణశక్తి పూర్తిగా మణిపూరక చక్రంలో ఉన్నటువంటి ఎనర్జీతో అనుసంధానం అవుతున్నట్టుగా భావన చేయండి. ఆ మణిపూరక చక్రంలో ఉన్నటువంటి ఎనర్జీ ఒక బాల్ రూపంలో తిరుగుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా ఎంజాయ్ చేస్తూ చూడండి సాధక మిత్రులారా. వర్షాకాల మేఘం కలర్లో ఉన్నటువంటి ఆ బాల్ పూర్తిగా తిరుగుతున్నట్టుగా భావన చేయండి. ఆ బాల్ నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఆ వర్షాకాల మేఘంలో ఉన్నటువంటి ఆ బాల్ నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి.
శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణాన్ని, ప్రతి సెల్ని కూడా పూర్తిగా తాకుతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా వైబ్రేషన్ వస్తుంది. పూర్తిగా ఎంజాయ్ చేయండి సాధక మిత్రులారా. శరీరంలోని ప్రతి కణము కూడా పూర్తిగా ఆ మేఘం కలర్లోకి, వర్షం వస్తున్నప్పుడు ఆ మేఘం ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లోకి ప్రతి కణము కూడా చేంజ్ అవుతున్నట్టుగా, అలా మారుతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా శక్తివంతమవుతుంది. శరీరం అంతా వైబ్రేషన్స్ వస్తున్నాయి. పూర్తిగా ఆస్వాదించండి సాధక మిత్రులారా. పూర్తిగా విజువలైజ్ చేయండి. శరీరం అంతా శక్తివంతమవుతుంది. అలాగే ఆ యొక్క మణిపూరక చక్రాన్ని అన్బ్లాక్ చేద్దాం. సంపదలకు కేంద్రమైనటువంటి దశ ప్రాణాలకి ప్రతీక అయినటువంటి ఆ పది రేఖల పద్మాన్ని యాక్టివేట్ చేసుకుందాం. రమ్ అనే బీజ మంత్రాన్ని మననం చేయడం ద్వారా నిండు శ్వాస తీసుకోండి. రమ్ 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 రమ్.
పూర్తిగా మణిపూరక చక్రం యాక్టివేట్ అవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా మణిపూరక చక్రం అలా తిరుగుతున్నట్టుగా భావన చేయండి. పది రేఖల తామర పువ్వును విజువలైజ్ చేయండి. ఆ తామర పువ్వు అలా తిరుగుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రం పూర్తిగా అలైన్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఇలా అనుకోండి సాధక మిత్రులారా, నేను చాలా శక్తివంతుడిగా ఉన్నాను. నా శక్తిని నేను పూర్తిగా కంట్రోల్ చేసుకుంటున్నాను. పూర్తిగా నాకున్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతున్నాయి. నేను పూర్తిగా నా శక్తిని వినియోగించుకుంటున్నాను. పూర్తిగా ఇలా అనుకోండి సాధక మిత్రులారా, నేను చాలా ఆరోగ్యవంతంగా ఉన్నాను. నాకున్న అన్ని సమస్యలు కూడా క్లియర్ అవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్ని కూడా అలా ఒక్కసారి విజువలైజ్ చేయండి. అద్భుతమైన శక్తి, పూర్తిగా అద్భుతమైన కాంతి ఆ శరీరానికి సూర్యకిరణాలు భూమి మీద పడుతున్నట్టుగా ఆ సోలార్ ప్లెక్సస్ నుంచి వస్తున్నటువంటి ఆ కిరణాలు శరీరం అంతా పూర్తిగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. శరీరంలో ప్రతి అణువుకి కూడా, ప్రతి కణానికి కూడా ఆ యొక్క వెలుగు, ఆ యొక్క కాంతి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. శరీరం అంతా కూడా కాంతితో నిండిపోతుంది. సూర్యకిరణాల భూమి మీద పడుతున్నట్టుగా అద్భుతంగా ప్రకాశవంతంగా శరీరం అంతా ఒక లైట్ లాగా వెలుగుతుంది. అలాగే శరీరం అంతా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. శరీరం అంతా వైబ్రేషన్స్ వస్తున్నాయి. పూర్తిగా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రాలు పూర్తిగా అలైన్ అవుతున్నట్టుగా ఆ కుండలిని శక్తి మూలాధార చక్రంలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి, నిద్రాణంగా ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి, మూడున్నర చుట్లుగా ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి ఆ సుషుమ్నాలోకి ఎంటర్ అయ్యి మూలాధారం నుంచి స్వాధిష్టాన, స్వాధిష్టానం నుంచి అలాగే మణిపూరక చక్రంలోకి ఎంటర్ అయినట్టుగా భావన చేయండి. అక్కడి నుంచి ఆ ప్రాణశక్తి అలాగే అవేకన్ అవుతూ అనాహత చక్రంలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తితో అనుసంధానం అవుతున్నట్టుగా పూర్తిగా ఎంజాయ్ చేయండి సాధక మిత్రులారా. అనాహత చక్రంలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా విశుద్ధ చక్రానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి శక్తితో అనుసంధానం అవుతున్నట్టుగా పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ విశుద్ధ చక్రంలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా పూర్తిగా ఆజ్ఞా చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. అక్కడ ఉన్నటువంటి క్రిస్టల్ వైట్ కలర్ ఎనర్జీతో అనుసంధానం అవుతున్నట్టుగా పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆజ్ఞాచక్రం నుంచి పూర్తిగా క్రిస్టల్ వైట్ కలర్ ఎనర్జీ శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా ఆజ్ఞాచక్రంలో సద్గురుదేవులు పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ధ్యాన రూపంలో ఒక జ్యోతి రూపంలో అలా దర్శనం ఇస్తున్నట్టుగా భావన చేయండి. తెల్లని వస్త్రధారణతో స్వామీజీ వారు ధ్యానం చేస్తున్నారు. మనందరి కోసం, మనందరినీ కింద నుంచి పైకి తీసుకురావడం కోసం స్వామీజీ వారు మన కోసం అక్కడ వారి యొక్క అభయహస్తం నుంచి మీ అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. శరీరం అంతా వైబ్రేషన్ వస్తుంది. ఎక్కడో కింద ఉన్నటువంటి మనందరినీ కూడా ప్రతిరోజు సాధన చేయించి మనందరి ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుతూ పూర్తిగా కిందనెక్కడో ఉన్నటువంటి మనందరినీ కూడా స్వామీజీ వారు రోజు రోజుకి అలా పైకి తీసుకొచ్చి స్వామీజీ వారి దగ్గర కూర్చోబెట్టుకుని మనందరితో సాధన చేస్తున్నట్టుగా అద్భుతమైన ఆ యొక్క స్థితిని మీరు పూర్తిగా ఎంజాయ్ చేయండి. శరీరం అంతా తేలిగ్గా అనిపిస్తుంది, పూర్తి పూర్తి శక్తితో నిండిపోతుంది. స్వామీజీ వారి యొక్క పాదుకులను కూడా దర్శించండి. వారి యొక్క పాదుకులకు సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ వారి యొక్క పాదుకులను దర్శిస్తూ ఆ పాదుకుల్లో ఉన్నటువంటి ఆ విశిష్టమైన రేఖలను దర్శిస్తూ పూర్తిగా పాదుక ప్రార్థన చేద్దాం. అలాగే ఉండి నిండు శ్వాస తీసుకోండి.
శ్రీ భూయుక్త శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురుపాదుకాభ్యాం. నిండు శ్వాస తీసుకు వదిలేసాను, పూర్తిగా వదిలేసాను.